అర్కా న్యూస్ కు స్వాగతం ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే ఏసీబీ అధికారులను ఆశ్రయించండి బాధ్యత గల వృత్తిలో ఉండి లంచం అడిగితే నేరమే లంచం అడిగితే ఏసీబీ కాంటాక్ట్ నెంబర్ వెయ్యి అరవై కాల్ చేయండి మధిర లేబర్ ఆఫీస్ లంచం తీసుకుంటుండగా పట్టుకున్న అనంతరం విలేకరులతో మాట్లాడిన ఖమ్మం ఏసీబీడీఎస్పీ రమేష్ ఒక భవన నిర్మాణ కార్మికుడు భవన నిర్మాణ కార్మికులు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన చనిపోయారు నేచురల్ డెత్ కింద చనిపోయారు ఇలాంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి ఒక స్కీమ్ ఉంది న్యాచురల్ డెత్ బెనిఫిషరీ స్కీమ్ అని చెప్పేసి ఉంది వీళ్ళకి ఫిన్నరులకు వాళ్ళ ఫిన్నులకు సంబంధించి ప్రభుత్వం లక్షా ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేస్తుంది న్యాచురల్ డెత్ ఫిన్నరల్ బెనిఫిషరీ స్కీమ్ అది దీని కింద లక్ష ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది అటు దానికి సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్ వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారు నెక్స్ట్ అవి ఫార్వర్డ్ చేసి పై అధికారులు పంపిస్తారు శాంక్షన్ గురించి ఈయన ఫార్వర్డ్ చేస్తే లక్ష ముప్పై వేల రూపాయల బాధితులకు వస్తాయి ఆ బాధితులు ఎవరైతే వచ్చి కలిసిన తర్వాత ఈయన ఫార్వర్డ్ చేయడానికి ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశాడు ఫస్ట్ ఇనిషియల్గా ఈ అతను వాళ్ళకి డబ్బులు ముప్పై వేల రూపాయలు ఇవ్వడం ఇష్టం లేక జేసీబీని అప్రోచ్ అయ్యారు ఖమ్మం మన ఆఫీస్ ఏసీ మీరు అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత మా సిస్టమ్ ప్రకారం మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ మేము అటెండ్ అయిన తర్వాత ఆయన ముప్పై వేల రూపాయలని పదిహేను వేలకి తగ్గించాడు పదిహేను వేల రూపాయలు ఈరోజు బాధితులు ఇస్తుండగా ఆయన రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు ఆయన రెండు చేతులు బోత్ హ్యాండ్స్ కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది లైట్ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండు రెండు కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది ఆ అమౌంట్ను కూడా ఆయన బ్యాగులో పెట్టుకున్నాడు బ్యాగును కూడా మేము మళ్ళీ కాంటాక్ట్ పోస్ట్ తీసాం అది కూడా కలర్ టెస్ట్ వచ్చింది మళ్ళీ నేను కూడా ఈ ఏరియాకి ఈ మధ్యకాలంలో రావడం మళ్ళీ మీ అందరి ద్వారా ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ఒకసారి మన పబ్లిక్ రిక్వెస్ట్ చేసిందంటే ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చేయవలసిన పనికి మిమ్మల్ని ఎవరైనా లంచం రూపంలో అది లంచం డబ్బు రూపం కావచ్చు వస్తు రూపంలో కావచ్చు ఇంకొక వేరే సేవ రూపంలో కావచ్చు ఎవరన్నా అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది మిడ్ నైట్ అయినా ఎర్లీ అవర్స్ ఎప్పుడు కూడా మేము స్పందిస్తాం మీరు ఈ నెంబర్ మీరు కాల్ చేసుకొని మీ ప్రాబ్లం చెప్పొచ్చు మీ వివరాలు చెప్పాలని ఖచ్చితంగా కూడా ఏం లేదు మీరు సబ్జెక్ట్ చెప్తే ఆ సబ్జెక్ట్ మీద మేము వర్కౌట్ చేస్తాం అది మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికి తెలియడం చాలామందికి ఏంటంటే ఏసీబీని అప్రోచ్ అయితే మనకి జరగాల్సిన పని ఏమైనా డిస్టర్బ్ అయిపోద్దేమో మళ్ళా అధికారిని వాళ్ళు పట్టుకుంటారు తర్వాత మన పని అట్లా పెండింగ్ పడుతుందని ఒక ఫీలింగ్ ఉంది ఇది నిజం కాదు మీకు జరగాల్సిన పని కనుక చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ మీకు తోడుంటుంది ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వీటిని పట్టుకున్నంత మాత్రం అప్లికేషన్ ఆగేదే ఉండదు ఖచ్చితంగా బాధితుడి బాధితులతోటి ఏసీబీ తోడుంటుంది ఆ పని కూడా ఇంకా త్వరగా త్వరగయ్యే విధంగా ప్రయత్నం చేస్తుంది కాబట్టి మీకు ఎప్పుడు ఎవరైనా ఏ ప్రభుత్వాధికారైనా మిమ్మల్ని లంచం అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ నా ప నా గవర్నమెంట్ అఫీషియల్ నెంబర్ కూడా నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ మొబైల్ నెంబర్కి మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు ఖచ్చితంగా మేము మీ రిస్క్కి వస్తాం